పట్టణాలు,పల్లెసీమలు స్వచ్ఛంగాఉంచే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమశాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం కొండపి నియోజకవర్గం సింగరాయకొండలో నిర్వహించిన స్వచ్ఛ కార్యక్రమంలో మంత్రి స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాకల రోడ్డు నుండి కందుకూరు రోడ్డు వరకు నిర్వహించిన సైకిల్ ర్యాలీని మంత్రి జెండాఊపి ప్రారంభించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి పాల్గొని మాట్లాడుతూ.
మాస్కులు కూడా ధరించి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడాల్సిన బాధ్యత పౌరుల మీద మనందరి మీద ఉంది. ఒక రోజు రెండు రోజులు మన వీధి శుభ్రపరచకపోతే వీధిలో ఉండలేని పరిస్థితి. అలాంటి వాటిని వాళ్ళు స్వచ్ఛాంధ్ర వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు క్లీన్ చేస్తున్నటువంటి సందర్భంలో వారిని కూడా మనం గౌరవించాలి, వృత్తి ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటూ క్లీన్ ఎయిర్ థీమ్తో ఉన్నటువంటి దీనికి మీ అందరి సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ముఖ్యమంత్రి గారి సంకల్పం ఇచ్చారో ఈ రాష్ట్రాన్ని శుభ్రంగా ఉండాలి, స్వర్ణాంధ్ర సాధనగా ఉండాలని, ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారో గ్రామాలు శుభ్రంగా ఉండాలని, ఏదైతే ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారో ఈ భారతదేశం శుభ్రంగా ఉండాలని చెప్పి స్వచ్ఛ భారత్గా ఉండాలనే దానిలో మీ అందరూ కూడా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈరోజు మన పాకల అభివృద్ధి పరంగా కూడా కలెక్టర్ గారు కూడా మనకి పాకల బీచ్కి 11 గంటలకు వస్తారు. ఆ ప్రాంతాల్లో కూడా మనం ఎప్పుడు లేని విధంగా వినూత్నమైన కార్యక్రమాలు చేసాం. ఒక మన టైంలోనే పాకల పర్యాటకంగా అభివృద్ధి చేయడం జరిగింది. దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.